Hi friends, welcome back to our channel Pune lo Telugu ammai. ఈరోజు స్పెషల్గా watermelon హల్వాతో అయితే మీ ముందుకి వచ్చాను. ప్లీజ్ అండి, నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వెరైటీ వెరైటీ ఫుడ్ ఐటమ్స్తో అయితే మీ ముందుకి వస్తూ ఉంటాను. మనం సమ్మర్లో watermelon చాలా తింటుంటాం కదా, అందులో రెడ్ పార్ట్ అంతా తినేస్తూ ఉంటాము, వైట్ అయితే వేస్ట్ వేస్ట్ అనేసి పడేస్తాం కదా. వేస్ట్ అనేది పడేయకుండా ఇలా మాంజిన్ పైన గీక్కొని అందులో వాటర్ అంతా సపరేట్ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇష్టం ఉన్న వాళ్ళైతే కాజు కిస్మిస్ గీలో ఫ్రై చేసి పక్కకు పెట్టుకోవాలి, లేదు అంటే స్కిప్ చేయొచ్చు. అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ గీ వేసుకొని మనం watermelon గుజ్జు అయితే రెడీ చేసి పెట్టుకున్నాక ఆ గుజ్జు వేసుకొని గీలో ఫ్రై అయ్యాక హాఫ్ కప్ షుగర్ వేసుకోవాలి. టూ కప్స్ watermelon గుజ్జుకు హాఫ్ కప్ షుగర్ సరిపోతుంది. తర్వాత షుగర్ మెల్ట్ అయ్యి అంతా దగ్గరికి వచ్చాక మీగడ పాలు కూడా ఉంటాయి కదా మన దగ్గర, చిక్కగా ఉండే మీగడ పాలు కూడా ఒక పావు కప్పు వేసుకొని టూ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. అంతేనండి, మనం కాజు కిస్మిస్తో గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే హల్వా అయితే రెడీ.